హాయ్ అండి, welcome to my channel. నేను ఈరోజు గణపతి టెంపుల్కి వచ్చాను. మనము ఏ పూజ చేసినా ఫస్ట్ ఫస్ట్ వినాయకుని పూజనే చేస్తాం కదా. అట్లాంటిది ఇంత కార్తీక మాసంలో ఇంత పూజలు చేస్తున్నప్పుడు వినాయకుని దర్శనం చేసుకోకపోతే బాగుండదు కదా. అందుకనే నేను ఇక్కడ గణేష్ గడ్డ దగ్గరికి వచ్చాను. మా Sangareddy దగ్గర ఈ టెంపుల్ అయితే చాలా ఫేమస్. ఇది రుద్రారం దగ్గర ఉంటుంది. మనకు చిల్కూరులో వీసా దేవుడు అంటారు కదా, ఇక్కడ కొలువుల దేవుడు అనమాట. ఇక్కడ ఈయనను చూసి మొక్కుకొని 9 వారాలన్నా 11 వారాలన్నా 108 ప్రదక్షిణాలు చేశారనుకోండి, జాబ్ కంపల్సరీగా వస్తుందంట. అంటే జాబే కాదు, మనం ఏ కోరికలు కోరుకున్నా నెరవేరుతాయని మా దగ్గర అయితే చాలా నమ్మకము. చాలా మంది తిరుగుతారు. ఎంతమంది తిరుగుతారంటే ఒకరికొకరు అసలు కనిపించని కూడా కనిపించరు. సేమ్ చిలుకూరు దగ్గర ఎట్లా తిరుగుతారో ఇక్కడ కూడా అట్లాగే తిరుగుతారనమాట. మేము ఈరోజు మామూలుగా దర్శనం చేసుకోవడానికి వచ్చాను. నేనైతే ప్రదక్షిణలు ఏమీ వేయను. అదేంటి గుడి క్లోజ్ ఉంది అని అనుకుంటున్నారా? మామూలుగా గుడి ఓపెన్ ఉన్నప్పుడు వీడియోలు ఏమీ తీయనియరండి. అందుకే క్లోజ్ ఉన్నప్పుడు ఒక్కసారి లుక్ ఇచ్చానమాట. గుడిలో లోపల వీడియోలు తీయడానికి అలౌడ్ లేదనమాట. అందుకని ఇక్కడ క్లోజ్ ఉన్నప్పుడు తీసాను. ఇక్కడ చాలా టెంపుల్స్ ఉంటాయి. శివాలయం, శివుడు అయితే ఎంత బాగుంటాడో, కాకపోతే వీడియో తీయనియరు, ఏం చేస్తాం చెప్పండి. అట్లాగే అమ్మవారు, సుబ్రహ్మణ్య స్వామి, హనుమాన్ టెంపుల్, ఇట్లా చాలా మంది దేవుళ్ళు ఉన్నారు. ఇక్కడ అమ్మవారి దగ్గర డోర్ క్లోజ్ అయ్యి ఉంటే నేనే ఓపెన్ చేసి వీడియో తీస్తున్నాను. అంటే అమ్మవారు కూడా చాలా బాగుంటుంది అనమాట. అన్ని దేవుళ్ళు క్లోజ్ అయిపోయింది, అందుకే అమ్మవారిది ఒక్కటి వీడియో తీసాను. ఇక్కడ ముడుపులు కట్టి కోరిక తీరగానే ఇట్లా ప్రదక్షిణలు చేస్తారు. కోరిక తీరక ముందు కూడా చేస్తారు. ఇది కార్తీక మాసంలో ఏ టెంపుల్ దగ్గరికి వెళ్ళినా మనకు కనిపించేది దీపాలు. ఎక్కడ చూసినా దీపాలు పెడతారు. అంటే అందులో నేను కూడా ఏం ఎగ్జామ్షన్ కాదండి, నేను కూడా 365 ఒత్తులు పెట్టాను. ఇక్కడ కొబ్బరికాయలు కొట్టే ప్లేస్ అనమాట. ఇక్కడ కూడా వినాయకుడు ఉంటారు. ఎంత బాగుంటాడు వినాయకుడు అయితే, చాలా బాగుంటాడు. మనం చూసే కొద్దీ చూడాలనిపిస్తుంది. అంటే రాదిలాగానే ఉంటారు, అంటే లింగ రూపంలోనే ఉంటారు, కానీ కళ్ళు, తొండము ఇవన్నీ ఉంటాయి. నాకు బాగా అనిపించింది. ఇక్కడ అన్నదానం పెడతారు, ప్రతిరోజు అన్నదానం పెడతారు. నాకు దేవుళ్ళ దగ్గర అన్నదానంలో తినడం అంటే చాలా ఇష్టము. అదే ఒక ప్రసాదం లాగా ఫీల్ అవుతాను, పాజిటివ్ వైబ్రేషన్ లాగా ఫీల్ అవుతాను. నాలాగా చాలా మంది ఉన్నారు చూడండి, లైన్ పెద్ద లైన్ ఉంటుంది. ఇక్కడ లైన్లో వెయిట్ చేసి మరి తింటున్నాము. ఇక్కడ మేము పేపర్ ప్లేట్స్ తెచ్చుకున్నాము. కరోనా టైంలోంచి అంతేనంటండి, ఎవరిది వాళ్ళు ప్లేట్లు తెచ్చుకుంటున్నారంట. చాలాసేపు నిలబడ్డ తర్వాత మా వంతు వచ్చింది. ఫుడ్ అయితే చాలా బాగుంది. ప్రతి దగ్గర ఇదే పెడతారు, సాంబారు, అన్నము, ఒక కర్రీ, అట్లాగే పరమాన్నం పెడతారు. నేను మా ఫ్రెండ్ ఇద్దరం వెళ్ళాము, ఇద్దరం తిన్నాము. నాకైతే ఫుడ్ టేస్ట్ బాగా అనిపించింది. మామూలుగా నేను మార్నింగ్ టిఫిన్ చేసి వెళ్ళాను, అంత ఆకలిగా లేకున్నా కానీ వాళ్ళు ఎంత పెడితే అంత తినేసాను. అంటే అన్నాన్ని వేస్ట్ చేయొద్దు అంటారు కదా, అందుకని. మళ్ళీ నాకు అన్నదానంలో అన్నం అంటే చాలా ఇష్టం అనమాట. అందుకని అట్లా కూడా తిన్నాను. తిన్న తర్వాత వినాయకునికి లోపల నుంచే బాయ్ చెప్పాననమాట. వెళ్ళొస్తాం తండ్రి, ఎప్పటికీ నీ దర్శనం ఇట్లనే నాకు కలిగించని లాస్ట్కి మొక్కుకొని వచ్చేసాను. కార్తీక మాసంలో ఏదన్నా టెంపుల్కి వెళ్తే ఆ వైబ్రేషన్ వేరే లెవెల్లో ఉంటుందండి. మనకి ఏదన్నా సాధించాము అన్న ఫీలింగ్ వస్తుంది. నాకైతే అట్లాగే వస్తుంది. మీలో ఎంతమందికి వస్తుందో కామెంట్ చేయండి. మీరు ఏ టెంపుల్కి వెళ్ళారో కూడా కామెంట్ చేయండి.